హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకి మరియు కౌలుదారులకి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వము ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసిందండి. ఎవరైతే ఈ రైతులు మరియు కౌలుదారులు ఈ వీడియో చూస్తున్నారో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా అండి. ఈ వీడియోలో ఒక ముఖ్యమైన ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మనకి కొత్త ప్రభుత్వము, అది కూడా కూటమి ప్రభుత్వము వచ్చింది కాబట్టి మనకి ఈ రైతన్నలకి ఒక అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేసిందండి మన కూటమి ప్రభుత్వము. ప్రతి రైతుకి ప్రతి ఏడాది 20,000 రూపాయలు ఇస్తామని అయితే మన కూటమి ప్రభుత్వము హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఈ annadata sukhibhava పథకం కింద ప్రతి రైతుకి సంవత్సరానికి 20,000 ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే ఇది భూ యజమానికి మాత్రమే కాదు, కౌలు రైతులు కూడా ఉంది. వీరిద్దరికీ ఈ పథకం అనేది వర్తిస్తుంది. అయితే దీనికి మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమేమి ఉండాలి అనేది మనం ఈ వీడియోలో క్లారిటీగా వివరంగా అయితే మనం తెలుసుకుందాము. ఇకపోతే ఈ డబ్బులు ఎప్పటి నుంచి ఇస్తారు అనేది కూడా మనం తెలుసుకుందామండి, ఓకేనా అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని నేను మీకు ఎప్పటికెప్పుడు తెలియజేస్తూనే ఉంటాను. మీరు ఇచ్చే ఈ లైక్స్ అండ్ సబ్స్క్రైబ్ నాకు ఒక బూస్టింగ్ లాగైతే ఉంటుందండి, ఓకేనా అండి. ఇటువంటి పథకాలు వచ్చినా కూడా మీకు ఈ వీడియో రూపంలో మీకైతే చేసి చూపిస్తాను. మీరే ఈ వీడియోని మొట్టమొదటిసారిగా చూడవచ్చు, ఓకేనా అండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ మన కూటమి ప్రభుత్వం ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసిందండి. గత ప్రభుత్వము ప్రతి రైతుకి 13,500 రూపాయలు అనేది ఇస్తూ ఉన్నారండి. కానీ ఇప్పుడు మన కూటమి ప్రభుత్వము వచ్చింది కాబట్టి ఈ కూటమి ప్రభుత్వంలో ప్రతి రైతుకి 20,000 ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఈ annadata sukhibhava పథకం కింద ప్రతి రైతుకి సంవత్సరానికి ఈ డబ్బులు అనేది అందజేస్తామని అయితే చెప్పారండి, ఓకేనా అండి. ప్రభుత్వము 6,000, రాష్ట్ర ప్రభుత్వము 7,500, మొత్తంగా చూసుకుంటే 3,500 రూపాయలు ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇది గత ప్రభుత్వంలో అయితే ఇస్తూ ఉండారండి. ఇప్పుడు కొత్త ప్రభుత్వము కూటమి ప్రభుత్వము వచ్చింది కాబట్టి ప్రతి రైతుకి 20,000 రూపాయలు అయితే చేయడం అయితే జరిగిందండి. 13,500 రూపాయల నుండి 20,000 రూపాయలు అయితే చేయడం అయితే జరిగింది. పోతే ఇది కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము ఇద్దరు కలిసి ఇస్తారా లేదా కేంద్ర ప్రభుత్వమే ఇస్తాదా అని ఇప్పుడు మనం చూసుకుంటే, రాష్ట్ర ప్రభుత్వము అంటే కూటమి ప్రభుత్వము 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వము 6,000 రూపాయలు ఇస్తాదండి. ఓకేనండి, వీరిద్దరు అయితే ఇస్తారు. అయితే ఇది వరకు పిఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వము 6,000 ఇస్తూ ఉండిందండి. కానీ ఇప్పుడు మరో 2,000 రూపాయలు పెంచడం అయితే జరిగిందండి. సంవత్సరానికి 8,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఇది 3 విడతలుగా పిఎం కిసాన్ కింద ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనా అండి. ప్రభుత్వం నుండి ఇది 3 విడతలుగా ఇచ్చేవారండి. కానీ ఇప్పుడు 4 విడతలుగా చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇకపోతే రాష్ట్ర ప్రభుత్వము 14,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇది మొత్తంగా అయితే ఇవ్వరండి. ఇది 2 విడతలుగా అయితే ఇస్తారు. మొదటి విడతగా 7,000 మరియు రెండవ విడతగా 7,000, మొత్తంగా చూసుకుంటే 14,000 రూపాయలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇకపోతే ఈ కౌలు రైతులకి రావాలి అని అనుకుంటే మీరు తప్పనిసరిగా ఉండవలసిన ఒకే ఒక కార్డు ఏంటి అంటే సిసిఆర్సి కార్డ్ అనేది మీకు కంపల్సరిగా అయితే మీకైతే ఉండాలండి. అలా ఉంటేనే మీకు ఈ పథకం అనేది మీకు వర్తిస్తుంది. ఓకేనా అండి. ఈ కార్డు ఉన్న ప్రతి కౌలు రైతులకు ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఈ కార్డు ఉంటేనే మీకు ఈ పథకం అనేది మీకు డబ్బులు అనేది మీకైతే వస్తుందండి. అయితే ఈ సిసిఆర్సి కార్డ్ అనేది మీరు ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి అని చూసుకుంటే విఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీరు మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది, మీ బ్యాంక్ అకౌంట్, ఓకేనా అండి. ఇకపోతే మీ భూ యజమాని సంతకము మరియు ఫోన్ నెంబర్ అనేది మీరైతే తీసుకుని వెళ్ళాలండి. ఇకపోతే మీరు మీ యజమాని దగ్గర ఒప్పంద పథకం అనేది మీరైతే తీసుకొని అయితే వెళ్ళాలి. ఎందుకంటే మీ యజమాని దగ్గర నుండి మేము కౌలు లీస్ట్కి తీసుకుంటున్నాము, మేము ఇన్ని సంవత్సరాలు చేస్తామని, ఇన్ని సంవత్సరాలు కూడా కాదండి, ఇన్ని నెలలు, ఓకేనా అండి. ఇన్ని నెలలు మేము ఈ భూమి అనేది మేము లీస్ట్కి తీసుకుంటున్నాము అనేది మీరైతే ఆ ఒప్పంద పథకం అనే మీద రాయించుకోవాలండి.
ఇలా రాయిపించుకుంటేనే మీకు ఈ సిసిఆర్సి కార్డ్ అనేది మీకైతే వస్తుంది. ఇకపోతే పాస్బుక్ జెరాక్స్ మరియు 2 ఫోటోలు అనేది మీకైతే ఉండాలండి. ఇవన్నీ చూసుకొని మీరు విఆర్ఓ దగ్గరికి వెళ్ళి మీకు ఈ సిసిఆర్సి కార్డ్ అనేది రావాలని చెప్పి మీరు అప్లై చేసుకుంటే ఇది ఒక నెలలో అయితే మీకైతే వస్తుందండి. ఇలా వచ్చిన వెంటనే మీరు రైతు భరోసా కేంద్రం దగ్గరికి వెళ్ళి మీరైతే అప్లై అయితే చేసుకోవాలండి. ఓకేనండి. ఇకపోతే ఇంకో విషయం కూడా నేనైతే తెలియజేస్తానండి. ప్రకృతి వైపరీత్యం వల్ల మీ పంట కనుక నష్టపోతే మీకు ప్రభుత్వం నుండి 1 లక్ష రూపాయలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనా అండి. మీకు మీ పంట ప్రకృతి వైపరీత్యం వల్ల నష్టపోతేనే మీకు ఈ 1 లక్ష రూపాయలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇకపోతే ఇన్పుట్ సబ్సిడీ కింద మీకు 1 లక్ష రూపాయలు లోన్ అనేది కూడా ఇస్తారండి. ఇకపోతే రాష్ట్ర ప్రభుత్వం నుండి 14,000 రూపాయలు మరియు కేంద్ర ప్రభుత్వం నుండి 8,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మొత్తంగా చూసుకుంటే 22,000 రూపాయలు మన రైతన్నలకి మన ప్రభుత్వము ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనా అండి. ఎవరైతే ఈ కౌలు రైతులు మరియు రైతన్నలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ ఒక మంచి శుభవార్తనైతే తెలియజేయచ్చండి. ఓకేనా అండి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి.